ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించిన గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, ఆయన దళితులకు మాత్రమే గొప్ప వ్యక్తి కాదని అందరూ ఆయన గొప్పతనాన్ని గుర్తించాలని, ఆ మహనీయుడు ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కోరారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్ వద్ద ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యుల ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ అందించారు. అనంతరం పేదలకు చీరలను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఇచ్చిన హక్కుల వల్లే ఈ రోజు ఎంతో మంది ఉన్నత స్థాయిలో ఉన్నారని, ఆయన గొప్పతనాన్ని దళితులు మాత్రమే కాకుండా అందరూ గుర్తించాలని కోరారు. రాజ్యాంగాన్ని రచించిన ప్రపంచ మేధావి మన దళితుడు కావడం గర్వకారణమని, ఆయన ఆశయ సాధనకు అందరూ సహకారం అందించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Chandrasekhar, municipal commissioner Venkateswarlu, atrocity మెంబర్లు పెంచలయ్య, అరవ పార్వతయ్య, సురేంద్ర, నాయకులు పులిమి శ్రీనివాసులు, వెంకటేశ్వరరాజు, భారతి, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు సత్కరించడం జరిగింది. అనంతరం భారీ కేకు అంబేద్కర్ గారి యొక్క జన్మదినానికి కేక్ కట్ చేయడం జరిగింది. తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి.
అంబేద్కర్ ఆశయాల కోసం అందరూ కూడా పనిచేస్తాం, పనిచేయక తప్పదు. ఆ మహానుభావుడే లేకపోతే ఈరోజు మనది స్థాయి కాదు. ఎక్కడ ఉండేవాళ్ళం, ఏ పరిస్థితిలో ఉండేవాళ్ళం? అప్పుడు ఉండేవంటే మన వ్యవస్థకి దానికి దానికి మనం ఎవరు కూడా లెక్కేసే పరిస్థితి లేదు. అయితే ఒకటి చెప్తున్నానంటే అంబేద్కర్ గారు ఒక దళితులకు సంబంధించినటువంటి వ్యక్తి కాదు, అందరికి సంబంధించిన వ్యక్తి. అది మాత్రం దయచేసి మీరు చెప్పాలా. కొంతమంది అంబేద్కర్ మాకు సొంతం, మా సొంతం, ఆయన దళితుడు కాబట్టి మేము దళితులు ఆయన వెనకాల ఉంటాం, మాకెవరు నాయకుడు లేడు తప్పు. ఆయన దళితుడు అయినప్పటికీ ఆయన అందరి నాయకుడు, ఒక దళిత వర్గానికి చెందిన నాయకుడు కాదనే విషయాన్ని అందరూ కూడా గుర్తుంచుకోవాలని తెలియజేస్తారు. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఓటు హక్కు ద్వారా ఈరోజు మేమందరం ఎన్నికవుతున్నాం. కింద సర్పంచ్ దగ్గర నుంచి పైన ఎంపీల వరకు ఆ మహానుభావుడు ఇచ్చిన ఓటు హక్కు ద్వారా ఈరోజు ఓటు ద్వారా మేమందరం కూడా ఎన్నికవుతున్నాం. ఈరోజు రాజ్యాంగం బద్ధంగా బద్ధంగా ఈరోజు పార్లమెంట్ అయినా అసెంబ్లీ అయినా జరుగుతుందంటే ఆ మహానుభావుడు దయ అని చెప్పి గర్వంగా చెప్తున్నాం. అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసింది ప్రపంచ మేధావి మన దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే మన దేవుడు అంటే సునీల్ కుమార్ దేవుడు కాదు, ఈ రాష్ట్రానికి దేవుడు, ఈ దేశానికి దేవుడు, అందరికీ దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి మేము ధైర్యంగా చెప్తాం ఎక్కడున్నా కానీ. అయితే మా అధికారులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా అంబేద్కర్ గారి ఆశయాలకు అనుకూలంగా పేదవాళ్ళ విషయంలో పట్టాలు ఇచ్చే కార్యక్రమంలో పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మా ఇద్దరు అధికారులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే అంతకన్నా మనం చేసేది ఇంకోటి లేదు. అందరూ మనోళ్ళే, పేదల్లో కులాలతో సంబంధం లేదు. ఏ కులమైనా ఏ మతమైనా పేదవాడైతే పేదవాళ్ళకి ఇల్లు ఇస్తే అంతకన్నా అదృష్టం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మా ఎంఆర్ఓ గారు, మా కమిషనర్ గారు ఉన్నప్పుడే కొత్త పట్టాలన్నీ కూడా ఇస్తాం. దానికి ఖచ్చితంగా మా పెంచలయ్య, మా సురేంద్ర, మా కృష్ణయ్య, మా వెంకటేశ్వర అన్న అందరూ కూడా చూసి, అవి కూడా మా రవి, మీరందరూ కూడా చూసి కూర్చొని, కృష్ణన్న మా కృష్ణన్న అందరూ కూర్చొని తయారు చేస్తే మనం మా కమిషనర్ గారికి, మా ఎంఆర్ఓ గారికి ఇచ్చి త్వరగా ఇల్లు ఇల్లు అందరూ కూడా త్వరగా ఇల్లు ఇచ్చేటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. నేను చెప్తున్నాను ధైర్యంగా చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఎందుకు చెప్తున్నామంటే, గతంలో ఉన్నటువంటి ఆ పార్టీ ఎస్సీలకు వచ్చేటువంటి లోన్లు కూడా ఎగ్గొట్టింది. ఎస్సీలకు ఇచ్చే ఇల్లు అంత గద్దెలు వచ్చి జగనన్న కాలనీ అని చెప్పి ఎంత గద్దెలు కట్టించింది, అవన్నీ నాశనం అయిపోయింది. దారుణ పరిస్థితి. అదే మనం మీకు తెలుసు ఎటువంటి బ్రహ్మాండమైనటువంటి బాడ ఆ బిల్డింగ్స్ కట్టించాము, అర్బన్ అర్బన్ బిల్డింగ్స్. అలాగే ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు గతంలో పార్టీ సంబంధం లేకుండా జగనన్న కాలనీలో కట్టుకున్న ఎస్సీలు అయితే అదనంగా యాభై వేల రూపాయలు ఈరోజు చంద్రబాబు నాయుడు ఇస్తున్నారమ్మా. దానికి చంద్రబాబు ధన్యవాదాలు తెలపాలి మనం.